హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. సాయంత్రం వేడివేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు బ్రెడ్తో ఇలా పకోడీ ఒకసారి ట్రై చేయండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా తేలిక. మరి బ్రెడ్ తోటి పకోడీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు బ్రెడ్ పకోడీ ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ బ్రెడ్ పకోడీ చేయడం కోసం ఎనిమిది బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. ఇవి మిల్క్ బ్రెడ్. మీరు కావాలనుకుంటే బ్రౌన్ బ్రెడ్ అయినా వాడుకోవచ్చు. అలాగే పకోడీ కోసం ఒక పెద్ద ఆనియన్, ఇంకా రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లంని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. కొంచెం కొత్తిమీర, కరివేపాకును కూడా. అలాగే ఒక పెద్ద బంగాళదుంపని పైన చెక్కు తీసేసి తురుముకొని ఇలా వాటర్లో వేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తురిమిన కొత్తిమీర, కరివేపాకు వేసుకొని తురిమి ఉంచుకున్న బంగాళదుంపని కూడా వేసుకోవాలి. వాటర్ అంతా గట్టిగా పిండేసి వాటర్ ఏమీ లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ చాట్ మసాలా, ఇంకా హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కనుంచుకున్న బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఒక గిన్నెలో ఇలా వాటర్ తీసుకొని వాటర్లో ఒకసారి డిప్ చేసి వాటర్ అంతా గట్టిగా పిండేసి తీసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ స్లైసెస్ని వాటర్లో డిప్ చేసి గట్టిగా వాటర్ అంతా పిండేసి తీసుకోవాలి. ఈ బ్రెడ్ని మనం ముందుగా కలిపి ఉంచుకున్న ఉల్లిపాయ బంగాళదుంప మిశ్రమంలో వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ ఏమీ వేయకుండా కలుపుకోవాలండి. ఈ బ్రెడ్స్లో ఉన్న వాటర్ ఇంకా ఉల్లిపాయల్లో వాటర్ సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేయటం వల్ల పకోడీ అనేది బాగా క్రిస్పీగా వస్తుంది. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన పిండిని మనం పకోడీలు వేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి.
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసుకుని ఉంచుకున్న పిండిని కొంచెం కొంచెంగా పకోడీలుగా వేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే కదిలించకుండా ఒక అర నిమిషం పాటు అలానే వదిలేయాలి. అర నిమిషం తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని ఇలా అన్ని వైపులా క్రిస్పీగా ఇంకా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పిండి కలిపిన తర్వాత పకోడీలు వేసుకునే ముందు కొంచెం వేడి చేసిన ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇలా పిండిలో వేడిగా ఉన్న ఆయిల్ వేసి కలుపుకోవడం వల్ల పకోడీలు మరింత క్రిస్పీగా వస్తాయి. నేను ఇక్కడ చూపించడం మర్చిపోయాను. ఇలా అన్ని వైపులా బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని వీటిని టిష్యూలోకి తీసుకున్నట్లయితే వేడివేడిగా క్రిస్పీ పకోడీ అనేది రెడీ అయిపోతుంది. ఇది స్నాక్స్గా కానీ పిల్లల లంచ్ బాక్స్లో కానీ చాలా బాగుంటుంది. వేడివేడిగా టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉట్టిగా అయినా తినేయచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే బ్రెడ్ పకోడీ అనేది రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.